Hi friends, welcome to my channel. పాత చార్జర్ వైర్తో బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి. ఇక్కడ నేను పా పాడైన చార్జర్ వైర్ కేబుల్ వైర్ని తిరిగి ఇలా యూజ్ చేస్తున్నానండి. కటింగ్ ప్లేయర్తో కట్ చేసుకోవాలి వైర్ని. అలా కట్ చేసుకున్న తర్వాత వైర్ని ఇలా టేప్తో లెంత్ని చూసుకోవాలి. ఈ వైర్ లెంత్ నాకు కొద్దిగా ఎక్కువగానే అయిందండి. మీరు సిక్స్టీన్ సెంటీమీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫామ్ షీట్ని తీసుకుంటున్నాను. ఆ వైర్ బేస్ కొద్దిగా తక్కువ అన్ అనిపిస్తున్నందుకు ఇక్కడ ఫామ్ షీట్ని దానికి లేయర్లా హాట్ గ్లూ గన్తో అతికించానండి. వైర్ బేస్ సన్నగా ఉండకుండా ఇలా ఫామ్ షీట్ అతికిస్తే బాగుంటుందని ఇలా ఫామ్ షీట్ని అతికించాను. వైర్ని అలానే తీసుకుంటే సన్నగా అనిపిస్తుందండి నెక్లెస్, అందుకే ఫామ్ షీట్ని పెట్టుకుంటే బాగుంటుంది వైర్కి. ఇలా మొత్తం వైర్కి ఫామ్ షీట్ని అతికించిన తర్వాత సేమ్ అలాంటిదే వేరేది కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి బేస్. ఇక్కడ గ్రీన్ సిల్క్ థ్రెడ్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ప్యాడ్ అయినా బుక్ అయినా తీసుకోండి. ఇలా సిల్క్ థ్రెడ్ని ఇలా చుట్టుకోవాలండి. నేను ఇక్కడ ఫిఫ్టీ టైమ్స్ చుట్టుకున్నాను. అలా చుట్టుకున్న తర్వాత సిల్క్ థ్రెడ్ని కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న సిల్క్ థ్రెడ్కి ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి. అలా ఫ్యాబ్రిక్ గ్లూని అంటించిన తర్వాత ఇక్కడ నెక్లెస్ బేస్కి కూడా ఫ్యాబ్రిక్ గ్లూని అతికించిన తర్వాత దానికి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ దారాలని ఇలా చుట్టుకోవాలి వైర్కి మొత్తం. నెక్లెస్ మనం ఎన్ని కలర్స్ థ్రెడ్తో అయినా రెడీ చేసుకోవచ్చండి. నేను చేసే ఈ డిజైన్కి ఎన్ని కలర్స్ నెక్లెస్కైనా మార్చి వేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా మ్యాచ్ అయ్యేటట్టు సిల్క్ థ్రెడ్ని ఇలా బేస్ రెడీ చేసి పెట్టుకుంటే ఇప్పుడు నేను చూపించబోయే డిజైన్ ఈజీగా మార్చి వేసుకోవచ్చు ఈ నెక్లెస్ బేస్కి. ఇలా మొత్తం ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ సిల్క్ థ్రెడ్ని అంటించాలండి.
ఇలా మొత్తం నెక్లెస్ బేస్కి సిల్క్ థ్రెడ్ని చుట్టుకున్న తర్వాత ఇక్కడ నా దగ్గర గట్టి దారం లేనందుకు గ్రీన్ కలర్ది ఇక్కడ సిల్క్ థ్రెడ్ని మీకు చూపించడం కోసం ఇలా తీసుకుంటున్నానండి. దారానికి రింగు వేసుకున్న తర్వాత అక్కడే ఫ్యాబ్రిక్ గ్లూని అతికించి ఫ్యాబ్రిక్ గ్లూని పెట్టుకున్న తర్వాత అక్కడే దారాన్ని అంటించి చుట్టుకోవాలి. మీరు మాత్రం గట్టి దారాన్ని వాడండి ఇక్కడ రింగుని తీసుకునేటప్పుడు. నేను మీకు చూపించడం కోసమని సిల్క్ థ్రెడ్ తోటి చూపిస్తున్నాను. ఇలా ఫ్యాబ్రిక్ గ్లూని అంటించుకుంటూ దారాన్ని చుట్టుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి దారంతో. నెక్లెస్ బేస్ రెడీ అయిందండి. ఇప్పుడు బీడ్స్తో డిజైన్ చేసుకుందాం, బీడెడ్ ట్యూబ్ డిజైన్ని. దారానికి ముందుగా లాక్ చేసుకోవడానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బీడ్లో నుంచి కింది నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అక్కడే స్టిఫ్గా ఉంటుంది కదండి బీడ్, మనం చేసుకునే డి డిజైన్లో బీడ్స్ కిందికి వెళ్లకుండా ఉంటాయి, దారం నుంచి కింద పడకుండా ఉంటాయి. అలా ముందుగా ఒక బీడ్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one white seed bead, three golden beads అలా తీసుకుంటూ రావాలి. One white seed bead, three golden beads తీసుకుంటూ రావాలి దారానికి. అలా మొత్తం white seed beads seven times వస్తాయండి. త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాం కదా మధ్యలో, అవి సిక్స్ టైమ్స్ వస్తాయి. అలా తీసుకున్న తర్వాత బీడ్స్ అన్నిటిని మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి.
బీడ్స్ని అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న బీడ్స్కి అలా అలా పట్టు దారాన్ని పట్టుకోవాలండి. అలా పట్టుకున్న తర్వాత ఫస్ట్లో మనం తీసుకున్న బీడ్స్లో చివర్లో ఉన్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ లైన్లో పక్కకి చూస్తున్న వన్ వైట్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పక్క లైన్లో వన్ వైట్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకున్న తర్వాత తర్వాత పక్కకు వరుసలో చూస్తున్న వన్ వైట్ సీడ్ బీడ్ని వదిలి దానిపైనే చూసిన వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి three golden beads, one white seed bead, three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. ఇక్కడ పక్క వరుసలోనే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్ ఉంది కదండి, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ పక్క వరుసలో చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్క వరుసలోనే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్క వరుసలో చూపిస్తున్న వన్ వైట్ వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి three golden beads, one white seed bead, three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్క వరుసలో చూస్తున్న వైట్ సీడ్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
సేమ్ ఇంతకుముందు మాదిరిగానే దారానికి three golden beads, one white seed bead, three golden beads తీసుకోవాలి. పక్క వరుసలో చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా బీడ్స్ తీసుకుంటూ రావాలి. అంటే మధ్యలో three golden beads, one white seed bead, three golden beads వస్తాయండి. అటు చివర్లో ఇటు చివర్లో three golden beads, one white seed bead, three golden beads, one white seed bead, three golden beads వస్తాయి. మధ్యలో మాత్రం three golden beads, one white seed bead, three golden beads వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సేమ్ ఇదే మాదిరిగా బీడ్స్ని తీసుకోవాలండి. ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో దారం అయిపోయిందండి. ఇక్కడ దారం అయిపోతే మళ్ళీ వేరే దారం తీసుకోవచ్చండి. ఇక్కడ దారం అయిపోయిన దగ్గరనే బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి అక్కడే. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని అక్కడే బీడ్స్లో నుంచి తీసుకొని అక్కడే దారాన్ని కట్ చేసుకోవాలి. ఇది ఒక్క బీడెడ్ బీడెడ్ డిజైన్ని రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎన్ని అన్ని కలర్ శారీస్ పైకైనా అన్ని కలర్స్ డ్రెస్సెస్ పైకైనా ఈ నెక్లెస్ని వేసుకోవచ్చండి ఈజీగా. దీన్ని ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు నెక్లెస్ బేస్కి. ఇలా వేరే దారాన్ని అక్కడే తీసుకోవాలండి బీడ్స్లో నుంచి. అక్కడ చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి.
అక్కడే మళ్ళీ బీడ్స్ని తీసుకుంటూ రావాలి. ఇంతకుముందు మనం ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అదే మాదిరిగా రెడీ చేసుకుంటూ పోవాలి. దారానికి బీడ్స్ని తీసుకుంటూ పోవాలి. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చూస్తున్నాను చూడండి, యూ షేప్లో ఉంది కదా, ఆ U shape design twenty one times తీసుకున్నానండి. ఇలా అంటే ట్వంటీ వన్ టైమ్స్ వచ్చాయండి ఆ డిజైన్. ఇలా బీడెడ్ బీడ్ డిజైన్ని ఇలా చుట్టుకోవాలని అంటే పట్టుకోవాలి, అటు సైడుని ఇటు సైడ్ని చివరిలో ఉన్నాయి కదండి. అలా పట్టుకున్న తర్వాత అటు సైడ్ ఉన్న దారాన్ని ఇక్కడ సైడ్ చూస్తున్న వైట్ బీడ్లో నుంచి తీసుకోవాలి. మళ్ళీ ఈ దారాన్ని అంటే అటు సైడ్ని ఇటు సైడ్ని అటాచ్ చేసుకుంటూ పోవాలి దారంతో. అలా వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ రావాలి. ఆ గోల్డెన్ బీడ్స్ కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ అటు సైడ్ చూస్తున్న వైట్ సీడ్ బీడ్ అంటే ఆపోజిట్ సైడ్లో చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఇక్కడ దా గోల్డెన్ బీడ్స్ పక్కకే చూసిన వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ దానికి ఆపోజిట్ సైడ్లో చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఆ వైట్ సీడ్ బీడ్ కింద చూపిస్తున్న సిక్స్ గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదండి, ఆ సిక్స్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని కిందే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఆ వైట్ సీడ్ బీడ్కి అటు సైడ్లో ఆపోజిట్ సైడ్లో చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఆ వైట్ సీడ్ బీడ్ కిందే చూస్తున్న సిక్స్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని కిందే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇటు సైడ్ని అటు సైడ్ని అటాచ్ చేస్తూ ఇలా దారాన్ని తీసుకుంటూ రావాలి. ఇలా దారాన్ని తీసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ చివరిలో అటు సైడ్ చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడే ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మంచి డిజైనర్ బీ బీడ్స్తో మంచి designer beaded tube design ready అయిందండి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారాలను కట్ చేసుకున్న దగ్గర ఫెవిబాన్ని అతికించాలండి, కనబడకుండా ఉంటుంది, దారం ఊడిపోకుండా ఉంటుంది.
ఎంతో బాగా వచ్చింది కదండి బీడెడ్ ట్యూబ్ డిజైన్. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న నెక్లెస్ బేస్ని తీసుకోవాలండి. దానికి ఇలా ఈజీగా వేసుకోవచ్చు ఆ బీడ్స్ డిజైన్ని. మళ్ళీ ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఒక నెక్లెస్ నుంచి ఒక నెక్లెస్కి చేంజ్ చేసుకోవచ్చు ఇలా ఈజీగా. ఎంతో బాగుందండి ఈ నెక్లెస్, యూనిక్గా ఉంటుంది డిజైన్. ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇదైతే నెక్కి మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే మీరు లెంత్ని సిక్స్టీన్ సెంటీమీటర్ తీసుకోండి. నాకు ఇది కొద్దిగా ఎక్కువగానే అయిందండి లెంత్, తర్వాత నేను అడ్జస్ట్ చేసుకున్నాను. చివరిలో గట్టి దారాన్ని తీసుకోండి రింగ్స్ని తీసుకునేటప్పుడు. ఇలా ఈజీగా రిమూవ్ చేయొచ్చండి. వేరే రెడ్ నెక్లెస్ రెడ్ థ్రెడ్తో రెడీ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసి చూస్తున్నాను. ఎంతో బాగుంటుందండి. ఇలా ఆ డిజైన్లో నుంచి ఇలా ఆ సిల్క్ థ్రెడ్ బేస్ కనిపిస్తూ ఎంతో బాగుంటుంది నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. డ్రెస్సెస్ పైకైనా వేసుకోవచ్చు, శారీస్ పైకైనా వేసుకోవచ్చు. ఎంతో బాగుంటుంది యూనిక్గా. ఇక్కడ చూసిన నెక్లెస్లో కూడా నేనే రెడీ చేశానండి. మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో నేను లింక్ని ఇస్తాను, చూడండి. ఇక్కడ చూడండి, ఈ నెక్లెస్ డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. అందరి ఇళ్ళల్లో పాడైన చార్జర్ వైర్లు ఉంటాయి కదండి, మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. వైర్తో తయారు చేసినట్టు ఏమనిపించదండి వేసుకుంటే. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.